బ్రహ్మోత్సవం శ్రీ బ్రహ్మోత్సవం, బ్రహ్మాండనాయకుని బ్రహ్మోత్సవం. పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న బ్రహ్మోత్సవాలకు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను కదా. అమ్మ వాళ్ళది కరీంనగరే అండి. కరీంనగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ తెలియని వాళ్ళు అసలు ఉండనే ఉండరండి. మార్కెట్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. స్వామివారైతే అక్కడ ఎప్పటి నుంచో స్వయంభూగా వెలిసారు స్వామివారు. అక్కడైతే ప్రతి 1 ఇయర్కి ఒకసారి అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తిరుపతిలోనే జరిగేటివి కదా బ్రహ్మోత్సవాలు, అలా కాదండి. ఇప్పుడు యాదగిరి గుట్టలో మనకి ఎక్కడ స్వామివారు వెలిసారో అక్కడ మా అమ్మ వాళ్ళదైతే ఫస్ట్ విలేజ్, అక్కడ విలేజ్లో స్వామివారి టెంపుల్ కూడా కట్టించారు. ఆ టెంపుల్ కాడ మామిడాలపల్లి అని విలేజ్, అక్కడ కూడా స్వామివారి టెంపుల్ అయితే కట్టించారండి. అక్కడ కూడా 1 ఇయర్కి ఒకసారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. మేమైతే అక్కడకు వెళ్ళేదాన్ని అప్పుడైతే, ఇప్పుడైతే ఇక్కడ కరీంనగర్లో ఉంటారు కాబట్టి కరీంనగర్లో అయితే బ్రహ్మోత్సవాలకైతే ప్రతి ఇయర్ అయితే వెళ్తాను. వారం రోజులు జరుగుతాయి. ఈసారి అయితే లాస్ట్లో వెళ్ళానండి. కరీంనగర్లో పద్మనగర్లో స్వామివారి టెంపుల్ అయితే కట్టించారండి పెద్దగా. అక్కడి నుంచి అయితే స్వామివారి మూర్తులు అంటే స్వామివారు దశావతారాలు కదా, ఎన్ని అవతారాలు స్వామివారు ఉన్నాయో అన్ని అవతారాలను అయితే అలంకరించుకొని లాస్ట్లో అయితే కలియుగ పురుషుడైన శ్రీ శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లాస్ట్లో అయితే వచ్చాడండి. ఫస్ట్ అయితే అన్ని అవతారాలు వచ్చాయి. ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు, చాలామంది కళాకారులు అయితే వచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత సంతోషంగా అనిపించిందో స్వామివారి బ్రహ్మోత్సవాలకు లాస్ట్ టైంలో వెళ్ళినా కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఎంత మనకు పుణ్యం ఉంటే మాత్రం ఇలాంటివి అయితే చూడలేమండి. నాకైతే స్వామివారి పుణ్యం అనుగ్రహం ఉంది కాబట్టే నేను ఇలాంటివి చూసానైతే అనుకుంటున్నాను. కానీ ఒక చిన్న కోరిక మిగిలిపోయిందండి నాకు. ఏంటనుకుంటున్నారా? అది తిరుపతిలో స్వామివారి సేవ రావాలని ఆ స్వామిని అయితే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. సంవత్సరానికి ఒక్కసారి అయితే కంపల్సరీ వెళ్తానండి తిరుపతికి. నాకైతే చిన్నప్పటి నుంచి నేను ఇష్టంగా కొలుచుకునే దైవం అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. మా మమ్మీ చిన్నప్పటి నుంచి స్వామివారినే కొలిచేది. నాకు కూడా అప్పటి నుంచి కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అండి. చాలామంది కళాకారులు వచ్చారు. దేవుని ముందు చాలా నృత్యాలు, డ్యాన్సులు అయితే ఎంత చేశారో. దశావతారాలు అన్నా కదా, ఒక్కొక్క అవతారం అయితే ఫస్ట్ అయితే వచ్చిందండి. ఇట్లా టాటా ఏసీలో అయితే అవతార దేవుణ్ణి అయితే తీసుకొచ్చారు. లాస్ట్లో అయితే శ్రీనివాసుని కలియుగ పురుషుడైన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని కొత్త ట్రాక్టర్లో అయితే అలంకరణ చేసుకొని తీసుకొచ్చిర్రు. ఎంత అంటే చాలా మంది వచ్చారండి.
అది లాస్ట్ రోజు కదా, ఇంకా ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు అమ్మ సేవకు పోయింది. అమ్మ అయితే చెప్పింది రమ్మని చెప్పింది, కానీ నాకైతే వీలు కాలేదండి. ఆ స్వామివారిని చూడడానికి కూడా అదృష్టం ఉండాలి. లాస్ట్ టైంలో వెళ్ళాను. ఎంత కలగా ఉన్నాడో నా స్వామి, చూసి తరించండి. ఆ స్వామివారిని కంపల్సరీ మీకు ఏది కావాలన్నా స్వామి అయితే నెరవేరుస్తాడు. మనకి ఏది కావాలనో ఆయనే చూసుకుంటాడు. నేనైతే నాకు ఏది కావాలో నాకైతే ఆయనే సమర్పిస్తాడని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. మీకు కూడా ఏది కావాలో ఆ స్వామివారిని మొక్కుకోండి. ఎంత అందంగా ఉన్నాడో నా స్వామి. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా నా తండ్రి. ప్లీజ్ మన వీడియోకైతే లైక్ చేయండి. మన ఛానల్.